Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నా పేరు తిరుపతి నాయక్. నా నెంబర్ 9603334682. ఫ్రెండ్స్, మేము ఉండే location Telangana state, Dharur, Bharat petrol pump opposite, servicing centre place, Jagtial. Friends, vehicle వచ్చేసి మారుతీ సుజుకీ స్విఫ్ట్ డిజైర్ VDI variant, 2015 model, single owner vehicle, showroom track ఉంది, తక్కువ తిరిగింది. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంట్. మొత్తం వీడియోలో క్లియర్గా చూడండి. మీకు లాస్ట్లో ప్రైస్ మెన్షన్ చేస్తాను, ఒకసారి చూడండి. ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి మారుతీ సుజుకీ స్విఫ్ట్ డిజైర్ VDI diesel variant, single owner vehicle. ఎటువంటి స్క్రాచెస్ లేదు, చూసుకోవచ్చు బానెట్ పైన. ఫ్రంట్ గ్లాస్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు ఫ్రెండ్స్, చూసుకోవచ్చు వీడియోలో. ఫ్రెండ్స్, ఇంజన్ పొజిషన్ చూసినట్టయితే ఇప్పటి వరకు టైమింగ్ చైన్ అనేది రీప్లేస్మెంట్ కాలేదు. వీడియో చూసుకోవచ్చు, టైమింగ్ చైన్ ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే కాలేదు. చాసెస్ నెంబర్ క్లియర్ ఉంది. అప్రాన్స్ కూడా ఎటువంటి రస్ట్ కానీ డెంట్ కానీ డ్యామేజ్ అయితే కాలేదు. ఓకే, బ్యాటరీ కూడా మంచి వర్కింగ్లో ఉంది. వెహికల్లో ABS కూడా ఉన్నాయి, ABS brake system ఉంటుంది. బానెట్ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఫ్రంట్ పొజిషన్ ఇది. ఫ్రెండ్స్, ఫ్రంట్ సైడ్ టైర్ చూసినట్టయితే 100కు 80% అయితే గ్రిప్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. సస్పెన్సర్ వర్క్ అయితే ఏం లేదు. కంపెనీ వీల్ క్యాప్సే ఉన్నాయి. షోరూమ్ గ్లాసులే ఉన్నాయి, గ్లాసులు ఏం రీప్లేస్మెంట్ కాలేదు. Central lock system, second key కూడా అవైలబుల్లో ఉంది వెహికల్లో. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగు వర్కింగ్లో ఉన్నాయి ఫ్రెండ్స్. విండ్ ప్లేట్ కూడా చూసుకోవచ్చు. పిల్లర్స్ కూడా ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు. కంపెనీ పంచింగ్తోనైతే ఉన్నాయి. సీట్ కవర్లు 100కు 90% సీట్ కవర్లు ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు friends. Manual gear box, floor mat లేదు ఫ్రెండ్స్. రీడింగ్ చూసినట్టయితే కేవలం 89,353 తిరిగింది. వెహికల్లో ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ ఉంది విత్ రివర్స్ కెమెరా, చూసుకోవచ్చు. Android touch screen with reverse camera, power steering, power windows అన్ని వర్కింగ్లో ఉన్నాయి. ఇంటీరియర్ పరంగా కూడా చాలా నీట్గా ఉంది వెహికల్ వచ్చేసి.
వెహికల్ వచ్చేసి ఓన్లీ ఫ్యామిలీకి మాత్రమే యూజ్ చేసారు ఫ్రెండ్స్. ఎటువంటి రెంట్ వింట్ అయితే కొట్టలేదు. పిల్లర్స్ ఆల్మోస్ట్ అన్నీ కంపెనీ నుంచి వచ్చినాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Five seater, manual gear box. Back side tyre చూసినట్టయితే మనకు 50% ఉంది. మారుతీ సుజుకీ స్విఫ్ట్ Dzire VDI. Boot space కూడా మనకు మంచి బూట్ స్పేస్ అయితే ఉంటుంది. స్టెప్నీ టైర్ వచ్చేసి సిల్ టైర్ ఉంది. బూట్ ఫ్లోర్లో కూడా ఎటువంటి రస్ట్ కానీ, డ్యామేజ్ కానీ, డెంట్ అయితే కాలేదు. డిక్కీ డోర్ చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ చిన్న వర్క్ అయితే కాలేదు. బ్యాక్ సైడ్ డిక్కీలో కానీ, టైల్ ల్యాంప్ పైన కానీ ఎటువంటి స్క్రాచెస్ లేదు. వెహికల్ వచ్చేసి చాలా నీట్గా ఉంది అండ్ క్లీన్గా ఉంది. అన్ని గ్లాసులు కంపెనీ గ్లాసులే ఉన్నాయి. రూఫ్ లైనింగ్లో కూడా ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు ఫ్రెండ్స్. వెహికల్ వచ్చేసి మంచి మైలేజ్ ఉంది. ఈ ప్లేస్లో చిన్న డెంట్ అయితే తీపియడం జరిగింది. ఒరిజినల్ పెయింట్ ఉంది. ఇంకా బంపర్ పైన చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. వీడియోలో మొత్తం క్లియర్గా చూసుకోండి. వన్స్ ఏమైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయవచ్చు. టైంపాస్కి అయితే కాల్ చేయకండి. ఓకే, వెహికల్ వచ్చేసి మారుతీ సుజుకి స్విఫ్ట్ డిజైర్ VDI. ఒకసారి చూడండి. ఇంటీరియర్ చూపించిన కదా, ఎక్స్టీరియర్ కూడా చూడండి.
అన్న పట్టుకోండి, పట్టుకోవట్లే. ఫ్రెండ్స్, మొత్తం వీడియోలో క్లియర్గా చూపించడం జరిగింది. మారుతీ సుజుకీ స్విఫ్ట్ డిజైర్ VDI diesel variant, single owner, 2015 model, 2030 వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఏపీ వాళ్ళకి పనిచేయదు, ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది 2025 జనవరి వరకు. వెహికల్ 89,000 మాత్రమే తిరిగింది. టైర్లు వచ్చేసి రెండు 80% ఉన్నాయి, ఒక సిల్ టైర్ ఉంది, రెండు టైర్లు వచ్చేసి 50% ఉన్నాయి. వెహికల్ యొక్క సీట్ కవర్లు అయితే 100కి 80%, 80 నుంచి 90% అయితే సీట్ కవర్లు ఉంది. ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ ఉంది. పాత ఓల్డ్ కంపెనీ స్టీరియో, అదే మ్యూజిక్ ఇన్బిల్ట్ కూడా మనకు అవైలబుల్లో ఉంది. అంటే మీకు అవసరం ఉంటే ఇస్తాను, లేదంటే అవసరం లేదనుకుంటే లేదు. ఏసీ అయితే ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ ప్లేయర్ ఉంది. ఫస్ట్ వెహికల్లో పవర్ విండోస్, పవర్ స్టీరింగ్, రెండు కీస్ అనేది అవైలబుల్ ఉంది. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంట్, ఒరిజినల్ వెహికల్. ఇప్పటివరకు టైమింగ్ చైన్ అనేది రీప్లేస్మెంట్ కాలేదు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఈ వెహికల్ వచ్చేసి జగిత్యాలలో ఉంది. డైరెక్ట్ కస్టమర్ వెహికల్ సార్. మీకు ఎవరికైనా నచ్చితే నాకు కాల్ చేయొచ్చు. వెహికల్ ఫస్ట్ రిజిస్ట్రేషన్ వచ్చేసి న్యూఢిల్లీ, న్యూఢిల్లీ నుంచి తెలంగాణకు మారింది. ఇన్సూరెన్స్ అయితే ఓన్లీ ఢిల్లీ రిజిస్ట్రేషన్ మీద ఇన్సూరెన్స్ ఉంది, అది కూడా థర్డ్ పార్టీ. అది ఇన్సూరెన్స్ ట్రాన్స్ఫర్ అయితే లేదు sir. Engine number, chassis number చూపించుకొని ఏడన్నా ఎవరన్నా ఆపితే మాత్రం చూపించుకోవచ్చు, దానికైతే పనిచేస్తుంది. లేదంటే ఎటువంటి క్లెయిమ్ అయితే కాలేదు. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్, అది కూడా జనవరి 2025 వరకు ఇన్సూరెన్స్ అయితే వ్యాలిడిటీలో ఉంది. 2030 వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. నాన్ యాక్సిడెంట్ వెహికల్. తెలంగాణలో కరీంనగర్ TS 02 Karimnagar registration అయింది. ఏపీ వాళ్ళకి పనిచేయదు, ఓన్లీ తెలంగాణ వాళ్ళకు. అక్కడ సింగిల్ ఓనరే, ఇక్కడ కూడా సింగిల్ ఓనరే. వెహికల్ వచ్చేసి 89,000 మాత్రమే తిరిగింది. Power steering, power windows, AC vents కానీ, మాన్యువల్ గేర్ బాక్స్ కానీ, మ్యూజిక్ ప్లేయర్ కానీ, ఎటువంటి ఫంక్షన్ అయితే ఆల్ ఫంక్షన్ వర్కింగ్లో ఉంది. ఎటువంటి డ్యామేజ్ కానీ రస్ట్ అయితే లేదు. వెహికల్ పైన చిన్న డెంట్ ఉంది ఒకటి, ఫ్రంట్ గ్లాస్ ఒకటి, సారీ, ఫ్రంట్ గ్లాస్ షోరూమ్ నుంచి వచ్చింది ఉంది. చిన్న డ్యామేజ్ అయితే డ్యామేజ్ మాత్రమే తీయించడం జరిగింది. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. 5,20,000 రూపాయలు చెప్తున్నాము, కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నెట్ పేమెంట్ అయితే బార్గెనింగ్ ఉంటుంది, వచ్చి చూసుకోవచ్చు. Thank you for watching. జై హింద్, నమస్తే.